మెదక్ పట్టణంలోని ఇందిరాగాంధీ అవుట్డోర్ స్టేడియం పనులు ఈ నెలాఖరు నాటికి పూర్తి చేసి ప్రారంభానికి సిద్ధం చేయాలని రాష్ట్ర ఆబ్కారీ, క్రీడలు, యువజన సర్వీసులు, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ మాత్యులు శ్రీనివాస్ గౌడ్ అధికారులకు సూచించారు. బుధవారం మెదక్ పట్టణంలోని ఎల్లమ్మ ప్రాంగణంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 371 జయంతి సందర్భంగా విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం అవుట్డోర్ స్టేడియంలో జరుగుతున్న పనులను మెదక్ శాసనసభ్యురాలు పద్మా దేవేందర్ రెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా పురోగతిలో ఉన్న ఫుట్బాల్ మైదానం పనుల ప్రగతిని పరిశీలించి త్వరితగతిన వాడుకలోకి వచ్చేలాగా పనులు వేగవంతం చేయాలని, స్టేడియం కలరింగ్ పనులు పూర్తి చేసి ప్రారంభానికి సిద్ధం చేయాలని సూచించారు. ఈ సందర్భంగా 15 లక్షల రూపాయల వ్యయంతో కొనుగోలు చేసిన అథ్లెటిక్ పరికరాలను పరిశీలించారు. మెదక్ పట్టణంలో వృత్తి నైపుణ్య కేంద్రం ఏర్పాటుకు సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్, డీఎస్పీ కృష్ణమూర్తి, మెదక్ శాసన సభ్యురాలు Padma Devender Reddy, municipal chairman Chandrapal, vice chairman Mallikarjun Goud, Panchayati Raj EE Ramachandar Reddy, జిల్లా యువజన క్రీడల అధికారి నాగరాజ్, ఆర్డీఓ సాయిరాం తదితరులు పాల్గొన్నారు.
ఏం చేయాలంటే మున్సిపాలిటీలో పెట్టి, మున్సిపాలిటీలో పిలిచి అంతా ఎక్కడ సార్ నేను జర స్పెషల్ డ్రైవ్ పెట్టాను. ఈ పిచ్చి మొక్కలు అంతా తీపిచ్చేసి ఈ గ్రిల్ చూడమ్మా, దీన్ని కూడా కలర్ వేసి, ఫెన్సింగ్ కూడా ఏంటి అంటే లైట్ కలర్ వేసి వైట్దో ఏదో ఒకటి మనకు కనపడుతుంది.
అయితే సార్.